రాజ్యాంగంలో మీడియాను ఫోర్త్ పిల్లర్ అంటారు. ప్రభుత్వానికి ఎల్లప్పుడూ ప్రతిపక్షంగా ఉంటూ ప్రజా సమస్యలపై గళం విప్పడమే మీడియా పని. కానీ ఇదంతా గతం. ఇప్పుడు మీడియా అంటే బూతు భాగోతం చూపించే పోర్న్ సైట్స్ కంటే దారుణంగా మారింది. కేవలం adult content కోసం ఆరాటపడుతోంది. ఆడా మగ మధ్య జరిగే సంభాషణలు ఈ వీడియోలే ఇప్పుడు మీడియాకు హై ప్రయారిటీ. అందుకే డిబేట్స్ పెట్టి మరీ ఆ రోత వీడియోలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. ఇక మెయిన్ స్ట్రీమ్ మీడియాకు తోకలాగా మారాయి యూట్యూబ్ ఛానల్స్. ఒకప్పుడు ఇది రెగ్యులర్ మీడియాకు ప్రత్యామ్నాయం. అంటే ప్రధాన మీడియాలోకి ఎక్కేందుకు అవకాశం లేని వాళ్ళు, తమ గళాన్ని బాహ్య ప్రపంచానికి వినిపించాలని కోరుకునే వాళ్లకు సోషల్ మీడియా ఓ వేదిక. అయితే అంతులేని స్వేచ్ఛ, పరిమితులు లేని సృజనాత్మకతతో మీడియా పక్కదారి పడుతోంది. తమ స్వలాభం కోసం ఇష్టారీతిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూ రాత్రికి రాత్రే సెన్సేషనల్ అయిపోవాలనే వారి సంఖ్య నానాటికి పెరుగుతోంది. ఇక కొన్ని ఛానల్స్ చేసే అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. టీఆర్పీల కోసం సెలబ్రిటీస్ని టార్గెట్ చేస్తున్నారు. వారి వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడి నానా రచ్చ చేస్తున్నారు. మొన్న మధ్య ఓ కేసు విషయంలో రాజ్ తరుణ్ని మీడియా ఓ ఆటాడుకుంది. తన ప్రమేయం లేకుండానే అతన్ని లాక్కొచ్చి అనేక ఛానల్స్ తమ బులెటిన్స్ నింపేశాయి. ఈ కేసులో ప్రధాన పాత్రగా ఉన్న లావణ్యతో ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు చేసి కొన్ని రోజుల పాటు హడలెత్తించాయి. ఇక లావణ్యతో ఆపకుండా అసలు కేసుతో సంబంధం లేని బిగ్ బాస్ ఫేమ్ శేఖర్ భాషాని తీసుకొచ్చి లావణ్యపై బురద జల్లించాయి మరికొన్ని ఛానల్స్. శేఖర్ భాషాని ముందు పెట్టి లావణ్య కాల్ రికార్డ్స్ని రివీల్ చేస్తూ టీఆర్పీల కోసం పాకులాడాయి. ఇక మెయిన్ స్ట్రీమ్ మీడియాకు మించి యూట్యూబ్ ఛానల్స్ రెచ్చిపోయాయి. ఒకదాని తర్వాత ఒకటి వీడియోస్ అప్లోడ్ చేయడంతో యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఈ వీడియోలే దర్శనమిచ్చాయి. కేవలం వ్యూస్ కోసం, వాటి ద్వారా వచ్చే రెవెన్యూ కోసం వాళ్ళ జీవితాలను ఇలా సోషల్ మీడియాకి ఎక్కించడానికి వీళ్లకు హక్కు ఎక్కడిది? ఇక దువ్వాడ మాధురి జంట సోషల్ మీడియాలో రేపిన దుమారం అంతా ఇంతా కాదు. తన భార్య వాణితో వివాదం నుంచి మొదలు పెడితే నిన్న మొన్నటి కిస్సింగ్ సీన్ వరకు యూట్యూబ్లో పెద్ద సిరీసే నడిచింది. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న దువ్వాడ మాధురితో చేసిన రొమాన్స్ మీడియాను షేక్ చేసింది. ఇక దీన్ని క్యాష్ చేసుకోవడానికి యూట్యూబ్ ఛానల్స్ ఈ రొమాంటిక్ కపుల్ కోసం క్యూ కట్టాయి. వీళ్ళిద్దరితో ఇంటర్వ్యూస్ చేస్తూ తమ ఛానల్ వ్యూస్ పెంచుకున్నాయి. ఇంత లేట్ వయసులో దువ్వాడ ఘాటు లవ్ స్టోరీపై యూట్యూబ్లో బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ ని అప్లోడ్ చేస్తూ ఎక్కడా దొరకనంత ప్రచారాన్ని కల్పించాయి. వ్యూస్ కోసం తామెంత దూరమైనా వెళతామని నిరూపించాయి. ఇకపోతే జనసేన నేత కిరణ్ రాయల్ ఫోన్ కాల్ వ్యవహారం ఇప్పుడు మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. Kiran Royal audio call leak తో ఛానల్స్ కు ఫుల్ ఫీడ్ దొరికినట్లయింది. ఇంకేముంది, వెంట వెంటనే తమ స్టైల్స్ లో స్టోరీలను వండి వార్చాయి. అసలు అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అన్న విషయాలేవి తెలియకపోయినా తమ స్టైల్లో స్టోరీస్ అల్లేశాయి. ఇక యూట్యూబ్లో వీళ్ళు పెట్టే థంబ్నైల్స్ చూస్తే చాలు బూత్ సినిమాల కంటే రోతగా ఉంటాయి. వీడియోలో ఉన్న మ్యాటర్కు బయటకు కనిపించే థంబ్నైల్స్కు ఏమాత్రం సంబంధం ఉండదు. ఇంత రచ్చ జరుగుతున్నా కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఐఎన్పిఆర్ మాత్రం చోద్యం చూస్తున్నాయి. కనీసం మాత్రం చర్యలు కూడా కరువయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో వేల సంఖ్యలో పుట్టుకొస్తున్న యూట్యూబ్ ఛానల్స్ టీఆర్పీల కోసం కక్కుర్తిపడే మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ పై కంట్రోల్ లేకపోతే ఎలా? వీటికంటూ సెపరేట్ గైడ్ లైన్స్ ఉండాల్సిన అవసరం లేదా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇటు యూట్యూబ్ కూడా అడ్డమైన గైడ్ లైన్స్ పెడుతుంది కానీ ఇలాంటి బూతు భాగోతాలను మాత్రం చూసి చూడనట్లు వదిలేస్తోంది. ఇకపోతే సోషల్ మీడియాకు సంబంధించి ప్రభుత్వాలు చట్టాలు చేస్తున్నాయి, కానీ ఆ చట్టాల అమల్లో మాత్రం వెనకబడుతున్నాయి. అందుకే ఎన్ని చట్టాలు అమల్లో ఉన్నా సోషల్ మీడియాను మాత్రం కట్టడి చేయలేకపోతున్నాయి. రోజు రోజుకు రోత పుట్టిస్తున్న మీడియా భవిష్యత్తులో ఎలాంటి టర్న్ తీసుకుంటుందో ఆలోచిస్తేనే భయం వేస్తోందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.